అందరికీ నమస్కారం. మనం మాలయ అమావాస్య గురించి అందరూ కూడా తర్జన భర్జన పడుతున్నారు. ఏ రోజు అమావాస్య చేసుకోవాలి అనేది అందరూ కూడా అయోమయంలో పడిపోయినారు. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏమంటే, మన సనాతన ధర్మం ప్రకారం భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య వరకు మాలయ పక్షాలు అంటారు. అంటే చనిపోయిన వాళ్ళకి 15 రోజులు తద్దినాలు, తర్పణాలు ఇవన్నీ పెడితే వాళ్ళు పితృలోకంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళకు ఆత్మ శాంతిస్తుంది అని చెప్పేసి మన సనాతన ధర్మం వేదాలు చెప్తున్నాయి. అటువంటి మాలయ అమావాస్య గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా వచ్చేసి తిథి, నక్షత్రం ఈ రెండు కలిసి ఉండాలి. ఇప్పుడు ముఖ్యంగా ఏమంటే తెల్లవారుజామున ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజంతా కూడా ఆ తిథి కిందికే వస్తుంది. ఇక్కడ 1వ తారీఖు 1/9/2024 మంగళవారం రోజు రాత్రి 8:40 అమావాస్య వస్తుంది. అంటే తెల్లవారుజామున తిథి ఉండదు కాబట్టి మంగళవారం చేసుకోకూడదు. బుధవారం రోజు అమావాస్య తెల్లవారుజామున ఉంటుంది. బుధవారం రాత్రి ఎన్ని గంటల వరకు ఉంటుంది అమావాస్య అంటే 10:45 వరకు ఉంటుంది. ఆ రోజు ఉత్తరా నక్షత్రం కూడా ఉంటుంది. ఈ రెండు కలిసి ఉన్నప్పుడే మాలయ అమావాస్య అంటారు. కాబట్టి బుధవారం రోజే మాలయ అమావాస్య. ఇక్కడ అందరికీ ఒక తర్జన భర్జన పడడం కారణం, ముఖ్యం కారణం ఏమంటే గాంధీ జయంతి. ఆ రోజు ఏ విధంగా చేయాలా అని అందరూ కూడా ఆలోచిస్తుంటారు. కానీ గాంధీ జయంతికు మాలయ అమావాస్యకు సంబంధం లేదు. ఎందుకంటే గాంధీ ఈ అంతా కూడా 100 సంవత్సరాల లోపలే. కానీ మన సనాతన ధర్మం కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని బుధవారం రోజే మాలయ అమావాస్య కాబట్టి ఆ రోజే చేయాలి. అందరూ దీనిని గమనించాలి. తెల్లవారుజామున ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజంతా కూడా ఆ తిథి కిందికే వస్తుంది. కాబట్టి ఉత్తరా నక్షత్రము, అమావాస్య ఈ రెండు కలిసి ఉండేది 2వ తారీఖే ఉంటుంది. మంగళవారం రోజు ఉండదు. మీరు చేసినా కూడా అది వృధానే, వారికి పెద్దవాళ్ళకు ఎక్కదు. అది ఆలోచించండి.